నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. సంగారెడ్డి మున్సిపాలిటీలో ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మరో పక్క బీఆర్ఎస్ పార్టీ ఎవరికి వారుగా పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి మున్సిపల్ చైర్మన్ పీఠం మాదంటే మాది అంటూ వారు పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆ సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. మనతో పాటు మాట్లాడడానికి చింతా ప్రభాకర్ కూడా ఉన్నారు. వారు కూడా తమదైన శైలిలో ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి చైర్మన్ పీఠాన్ని మేమే కైవసం చేసుకోబోతున్నాము. కాంగ్రెస్ పార్టీ కూడా హామీలు ఇచ్చి నెరవేర్చలేదు కాబట్టి ఈసారి చైర్మన్ పీఠం మేమే కైవసం చేసుకోబోతున్నాం అంటున్నారు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. వారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మున్సిపల్ ఎన్నికల సరళి ఏ విధంగా కొనసాగుతుంది, వారు ఎట్లా ముందుకు వెళ్ళబోతున్నారు ఎన్నికలు అనేది స్వయంగా వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత 2 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. సో ఇప్పుడు మళ్ళీ ఓటు వేస్తే కనుక అభివృద్ధి ఏ మేరకు జరుగుతుందంటే ఏం చెప్తారు సార్?
2 సంవత్సరాల నుంచి ఒక పైసా నయా పైసా అభివృద్ధి చేయలేదు. గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి ఇంకా జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో వాళ్ళు ఏదైనా తీసుకొచ్చి డెవలప్ చేసిందంటే ప్రజలు కూడా నమ్ముతారు. ఈరోజు వాళ్ళు ఒక రూపాయి చేయకపోగా డబ్బాల రాళ్ళేసి లుడగట్టినట్టే వాళ్ళ ప్రచారం ఉంది. మరి వాళ్ళు చేస్తున్న నమ్మకం కూడా ప్రజలకు లేదు. ఖచ్చితంగా మంచి అభ్యర్థులు బీఆర్ఎస్ అభ్యర్థులు, వాళ్ళకు నిండు మనసుతో ఆశీర్వదించమని కోరినాం. వాళ్ళని ఖచ్చితంగా గెలిపిస్తారు. బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది.
టెక్నికల్గా ఆలోచించుకున్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అంటున్నాడు, మా దగ్గర నిధులు లేవు, ఒకానొక సందర్భంలో నన్ను కోసినా కూడా నిధులు లేవు అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఈవెన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రిని మాకు నిధులు ఇస్తలేరని చెప్పేసి కేంద్ర బ్యాంకులకు కానీ అంతర్జాతీయ బ్యాంకులకు లేఖలు రాస్తున్నారు. ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఎట్లా నిధులు వస్తాయి నియోజకవర్గానికి కానీ మరి మున్సిపాలిటీకి ఎట్లా నిధులు వస్తాయి అనేటువంటి వారికి మీ సమాధానం ఏంటి?
పట్టణ ప్రగతిలో డైరెక్ట్గా నిధులు మున్సిపాలిటీకి వస్తాయి. మరి అదే రకంగా జనరల్ ఫండ్ ద్వారా కూడా మున్సిపాలిటీకి నిధులు ఉంటాయి. దాంతోనే అభివృద్ధి చేస్తాం. మేజర్గా ఇంకేమన్నా ఉంటే 2 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా మా ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. కాబట్టి ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలు కూడా మేము నెరవేరుస్తాం. ప్రజల పక్షాన మేము ఉంటాం. జనరల్గా అయితే పట్టణాల్లో ప్రజలకు కావాల్సింది మౌలిక సదుపాయాలు కావాలి, మంచి శానిటేషన్ కావాలి, మంచి వీధి దీపాలు అన్ని వీధుల్లో ఉండాలి. మరి అదే రకంగా సమయానికి మంచినీళ్ళు అందించాలి. ఈ మూడైతే ప్రధానంగా వాళ్ళకి కావాలి. వచ్చే పోయే వాళ్ళకి రహదారులు అనే విషయంలో ఇంతకుముందే మొత్తం అన్ని చేసుకున్నాం. ఏది చేసుకున్నప్పటికీ అభివృద్ధి అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ. మరి దాంట్లో భాగంగా అభివృద్ధి అయితే ఖచ్చితంగా మేము చేస్తామనే నమ్మకం ప్రజలకు ఉంది. మరి ఒట్టి మాటలు చెబితే నమ్మరు కాబట్టి మేము గతంలో అవకాశం ఇస్తే చేసి చూపించినాం. ఇప్పుడు కూడా మేము ఖచ్చితంగా చేస్తామనే ఆత్మవిశ్వాసం మాకుంది. వాళ్ళు ఖచ్చితంగా మాకు దీవిస్తారు, కారు గుర్తు మీద ఓటేస్తారు, బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది.
ఇక్కడ ఇంకొక ప్రశ్న సార్, ఇందాక కొంతమంది మన యువతతో మాట్లాడినప్పుడు వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, సంగారెడ్డి జిల్లా కావచ్చు, సంగారెడ్డి మున్సిపాలిటీ హైదరాబాద్కు కొంతమేరకు దగ్గరలోనే ఉంటా ఉంది. మేము ఇక్కడ నుండి వలస వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి అక్కడ బ్రతకడం కంటే, అక్కడ ఉద్యోగాలు చేయడం కంటే హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు సంగారెడ్డికి ఎందుకు తీసుకురాలేకపోతున్నారు నాయకులు? IT corridor కావచ్చు, IT tower లాంటివి కావచ్చు, ఇంకొన్ని పరిశ్రమలను ఇక్కడ నెలకొల్పితే మేము ఇక్కడ ఉన్నటువంటి యువత ఉపాధి పొందడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. వారికి మీ సమాధానం ఏంటి?
IT కంపెనీలు అయితే లేవు. ఇక్కడున్న చుట్టుపక్కల సంగారెడ్డిలో ఉన్నాయి. ఈ బ్రెవరీస్ కంపెనీలు ఉన్నాయి. సదాశివపేటలో ఎంఆర్ఎఫ్ కంపెనీ ఉంది. మరి అదే రకంగా ప్రిన్స్ పైపుల కంపెనీ ఉంది. మరి ఈ కంపెనీలు ఉన్నాయి. ఇవే కాకుండా కంపెనీలు రావాలి. దానికి సంబంధించి టీజీఏసీ కింద కొంత ల్యాండ్ కూడా వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఆ పక్కన జహీరాబాద్లో కూడా నిమ్స్ ఏర్పడ్డది. ఈ సదాశివపేటలో సంగారెడ్డిలో ఎందుకు లేవంటే పటాన్చెరు వరకు ఇండస్ట్రీలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ఇక్కడ అంత అవసరం పడలేదు.
సో మొత్తానికి 38 మున్సిపల్ వార్డుల్లో పోటీ చేయబోతుంది బీఆర్ఎస్ పార్టీ. ఎన్ని సీట్లు మీరు కైవసం చేసుకోబోతున్నారు? మున్సిపల్ చైర్మన్ పీఠం మీదేనా అంటే ఏమంటారు?
మేము అత్యధికంగా సీట్లు మున్సిపాలిటీలో ప్రజలందరి దీవెనతో గెలుస్తాం, మా జెండా ఎగురుతుందనే పూర్తి ఆత్మవిశ్వాసం మాకుంది.
ఏం చెప్తారు సార్ 38 వార్డు ప్రజలకి, మీ మున్సిపల్ ప్రజలకి ఏం చెప్తారు?
ఒకటే చెప్తున్నాం, విఘ్నులైన విజ్ఞానవంతులైన ప్రజలకు మేము ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. అవినీతి రహితంగా నీతి నిజాయితీతో ప్రజలకు ఇళ్ళవేళలా అందుబాటులో ఉండి సేవలు అందించే నాయకులకు మీరు ఓటేయండి. గతంలో 2014 కంటే పూర్వం అవినీతితో కూరుకుపోయింది, అవినీతిమయమైపోయింది.
అధికారులు కూడా జైలు పాలైపోయినరు. ఆ పరిస్థితి మళ్ళా పునరావృతం కాకుండా ఉండాలంటే మరి మీరు బీఆర్ఎస్కి ఆశ్రయించి ఓటేయమని అప్పీల్ చేస్తాం.
సో గత 10 ఏళ్లలో కేసీఆర్ హయాంలోనే అభివృద్ధి జరిగింది తప్ప ఈ రెండేళ్లలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. వాళ్ళు డబ్బాలో రాళ్ళేసి కొట్టినటువంటి విధంగానే చూపిస్తున్నారు తప్ప అభివృద్ధి ఎక్కడ కూడా చేయడం లేదు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించండి, రాబోయేది కేసీఆర్ ప్రభుత్వమే, మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వంలోనే మనం అభివృద్ధి చేసుకుందాం అంటున్నాడు చింతా ప్రభాకర్. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల్లో 38 వార్డులకు గాను అత్యధిక స్థానాలు మేము గెలుచుకోబోతున్నాం, మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కూడా మేము అధిరోహించబోతున్నాం అంటున్నాడు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. కెమెరామెన్ బిట్టుతో ఉదయ్, Vishwam TV, సంగారెడ్డి మున్సిపాలిటీ.